ఇవాళ్టి నుంచి ఏప్రిల్ రెండు వరకు కరీంనగర్ జిల్లాలో పోషణ్ పక్వాడ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. కేంద్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఏటా పోషణ్ పక్వాడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈసారి ఏడవ పోషణ్ పక్వాడ కార్యక్రమంలో భాగంగా మొదటి వెయ్యి రోజుల జీవితం, లబ్ధిదారుల మాడ్యూల్, ప్రజాదరణ, పోషకాహార లోపం నిర్వహణతో పాటు పిల్లల్లో ఊబకాయం నివారించడం కోసం పలు చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు కరీంనగర్ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి సబీతా తెలిపారు. దీంతో పాటు మిల్లెట్స్ పై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.
మనకి సెవెంత్ poshanpakhwada కార్యక్రమం సందర్భంగా జిల్లాలో వివిధ రకాలైన కార్యక్రమాలను టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోషణ్ అభియాన్ ప్రోగ్రామ్ కింద మన ప్రతి నెల ప్రతి సంవత్సరం మార్చిలో పోషణ్ పక్వాడ, తర్వాత సెప్టెంబర్లో పోషణ్ మాహ ప్రోగ్రామ్ రెండు కూడా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేయడం, వివిధ కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. ఈ ఈసారి ముఖ్యంగా పోషణ్ పక్వాడలో భాగంగా మనము థౌజండ్ డేస్, మొట్టమొదటి వెయ్యి రోజులు థౌజండ్ డేస్ ఇంపార్టెన్స్ గురించి, అదేవిధంగా మాల్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ కమ్యూనిటీ లెవెల్లో ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఒబెసిటీని ఎలా ఏ విధంగా రెడ్యూస్ చేయాలి అనే విషయాల మీద ఈసారి ఎక్కువగా ఫోకస్ చేసి కార్యక్రమాలను టేకప్ చేయడం జరుగుతుంది.
సో ఈ ఈ ఇయర్ చూసినట్టయితే పోషణ్ పక్వాడా భాగంలో థౌజండ్ డేస్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఒక పాయింట్ అనేది ఉన్నదండి. థౌజండ్ డేస్ అంటే వెయ్యి రోజులు. ఈ వెయ్యి రోజులను మనం ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తామంటే, ఆ, ఒక స్త్రీ గర్భిణీగా ఉన్నప్పుడు రెండు వందల డెబ్బై రోజులు, డెలివరీ అయ్యాక three sixty five days plus three sixty five days అంటే ఆ బాబుకి కానీ పాపకి కానీ పుట్టిన తర్వాత టూ ఇయర్స్ దాకా ఈ ఈ థౌజండ్ డేస్ అనేది క్యాలిక్యులేషన్ చేస్తారు. ఈ థౌజండ్ డేస్ అనేది జరుగుతుంది. సో ఈ ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అవి మేము అవగాహన అనేది చేస్తాం.
దుర్శేడ్ సెక్టార్లో మేము అన్ని అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలకు పోషణ్ పక్వాడలో భాగంగా ఒబేసిటీ మీద అవగాహన కల్పిస్తున్నాం. మేము ఇప్పుడు చెర్లబుత్కూరు అంగన్వాడీ సెంటర్కి వచ్చినాం. ఇక్కడ సెంటర్లో నలుగురు మ్యామ్ పిల్లలు ఉన్నారు, ఒక్కరు శామ్ పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఒబేసిటీ పిల్లలు ఉన్నారు. ఆ తల్లిదండ్రులకు మేము ప్రతి నెల హైట్ వెయిట్ చూసిన తర్వాత వాళ్ళ పోషణ స్థితి గురించి చెప్పడం జరుగుతుంది.